అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పరదాల చాటున పాలన సాగించిన ముఖ్యమంత్రి అర్హత లేదు, ఘాటుగా విమర్శించిన తెలుగుదేశం శ్రేణులు. 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు సిద్ధమవుతున్న అన్నమయ్య జిల్లా కేంద్రం మదనపల్లి పేరేడ్ గ్రౌండ్స్. న్యాయం కావాలని మదనపల్లి పట్టణం ప్రశాంత్ నగర్లోని భర్త ఇంటి ముందు బయట నుంచి నిరసన తెలిపిన భార్య రోజా.
ఇక డీటెయిల్స్ చూస్తే 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు జిల్లా కేంద్రమైన మదనపల్లి పట్టణంలోని బీటీ కళాశాల మైదానం నందు పెరేడ్ గ్రౌండ్ కు సర్వం సిద్ధం చేస్తున్న అధికార యంత్రాంగం సిబ్బంది.
దగ్గరుండి పరిశీలిస్తున్న joint collector Sivanarayana Sharma, sub collector Kalyani, MRO Kishore Kumar Reddy, municipal commissioner Pramila. Madanapalle జిల్లా ఏర్పాటు అయిన 26 రోజులకే జనవరి 26 రిపబ్లిక్ దినోత్సవం రావడంతో జిల్లా కేంద్రమైన మదనపల్లి పట్టణం బీటీ కళాశాల మైదానంలో పారేడ్ గ్రౌండ్గా రూపుదిద్దుకుంటుంది. రేపు నిర్వహించే జిల్లా స్థాయి గణతంత్ర దినోత్సవ వేడుకలను వైభవంగా నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం దగ్గరుండి పనులను పర్యవేక్షిస్తున్నారు.
All the voters present, dignitaries, tahsildar, all the students, I wish you a very good morning. From the district administration side, I'm very happy to see a lot of young voters here today. As we are celebrating 77th National Voters Day, I want to tell you how important this day is. మీ అందరికీ తెలిసింది, మాకు 26 జనవరి 1950లో కాన్స్టిట్యూషన్ కేమ్ ఇంటు ఫోర్స్. అయితే కానీ దీనికి ఒకరోజు ముందు 25th జనవరి 1950కి నేషనల్ అది ECI was formed, Election Commission of India. అయితే even before the India became republic, the main body, that is Election Commission of India, came into force. So this is the level of importance which was given to the voting right. So we today don't realize how important it is, but if you see countries in our neighborhood or the places across the globe, then you realize how important it is to vote, how important it is to live in a democracy. So మనము చాలా లక్కీగా ఉన్నాం, మాకు ఫ్రీ అండ్ ఫేర్.
స్థానిక బెంగళూరు బస్టాండ్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నేడు టౌన్ బ్యాంక్ చైర్మన్ నాదెర్ల విద్యాసాగర్ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం ముఖ్య నేతలు వైసీపీ నేతలపై ఘాటుగా విమర్శలు చేశారు.
2 రోజుల క్రితం వైసీపీ నేతలు నిర్వహించిన విలేకరుల సమావేశంలో కూటమి ప్రభుత్వ పాలనలో అభివృద్ధి జరగలేదని, ఎమ్మెల్యే షాజహాన్ బాషా నిధులు తీసుకురావడంలో వెనుకపడ్డారని విమర్శించడాన్ని తెలుగు తమ్ముళ్లు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం శ్రేణులు మాట్లాడుతూ గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరదాల చాటున పాలన సాగించి ప్రజా అవసరాలు తెలుసుకోలేక సంక్షేమ పథకాల పేరుతో రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేస్తూ దౌర్జన్య పాలన చేసిన అప్పటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి పార్టీకి చెందిన కొంతమంది నేతలు కూటమి పాలనలో అభివృద్ధి జరగలేదని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పనితీరును విమర్శించడాన్ని తీవ్రంగా ఖండించారు. Town bank chairman Nadella Vidyasagar, senior Telugu Desam party నాయకులు బాలస్వామి, ఎస్సీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పోతబోలు సుధాకర్, మైనారిటీ సెల్ నాయకులు ఎస్ఎం రఫీ, ఆర్టీసీ యూనియన్ అధ్యక్షులు నాగూర్వల్లి, అన్నమయ్య జిల్లా టీడీపీ ఉపాధ్యక్షురాలు తలారి రాధా, అధికార ప్రతినిధి విజయమ్మ, మాజీ కౌన్సిలర్ పులి మహాలక్ష్మి, లక్ష్మీదేవి, నాగమణిలు మీడియాతో మాట్లాడుతూ మదనపల్లి జిల్లా రాకుండా అడ్డుకున్న వైసీపీ నేతలకు అభివృద్ధిని ప్రశ్నించే అర్హత లేదని విమర్శించారు. పోలవరం, అమరావతి నిర్మాణాలను అడ్డుకుని ఆంధ్రప్రదేశ్కు తీవ్ర నష్టం కలిగించిన వైసీపీ నాయకుల తీరును గట్టిగా తప్పుపట్టారు. 3 రాజధానుల పేరుతో కాలయాపన చేసి ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేని రాష్ట్రంగా నడి రోడ్డుపై నిలిపిన వైసీపీ నాయకులకు కూటమి పాలన తప్పుపట్టే అర్హత లేదని విమర్శించారు. మంత్రి పదవుల కోసం మదనపల్లి జిల్లా వాసుల కలను రాయచోటి నేతల కాళ్ల వద్ద పెట్టిన మాజీ మంత్రి, ఎంపీలు మదనపల్లి ప్రజలకు తీవ్ర అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. 75 కోట్ల రూపాయలతో ఇప్పటి వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాను విమర్శించడం చేతగాని వైసీపీ నేతల తీరుకు నిదర్శనమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల మనిషిగా నిరంతరం నియోజకవర్గంలో పర్యటిస్తూ ప్రజల కష్టాలను తీరుస్తున్న ఎమ్మెల్యేని మరోమారు విమర్శిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని వైసీపీ నేతలను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సహదేవనాయుడు, జేవి రమణ, రాయచోటి శశికుమార్, జాఫరున్నిసా, శ్రీరాములు, జైరాం యాదవ్, నౌషాద్, ఇక్బాల్, రాటకొండ భారతి, మాజీ కౌన్సిలర్ లక్ష్మీదేవి, రాటకొండ మధుబాబు, నిమ్మనపల్లి సాజిద్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఈరోజు స్థానిక శాసనసభ్యుడు మహమ్మద్ షాజహాన్ బాషా గారు, వీళ్ళందరూ మా నాయకులు చెప్తున్నారు, అవాస్తవం ఏమి కాదు, 100కి 100% నిజమే. ఆయన ఇంటికి పోతే తెల్లవారు నుంచి ఆయనకి ఎక్సర్సైజ్ చేసే షటిల్కి పోయేదానికి కూడా షటిల్ ఆడతాడు ఆయన, దానికి కూడా టైం లేకుండా చేస్తాడు. ఎందుకంటే ఎవరిని నొప్పించకుండా ఏం పని ఉంది ఈ రోజు కాంటే రేపు జరుగుతుంది వర్క్, రేపు కంటే మొన్నాడు జరుగుతుంది. ఆయన అట్లా చేసేదానికి సిద్ధపడి ఈ రోజు ఈ మదనపల్లి నియోజకవర్గాన్ని చూస్తాను. బెంగళూరు బస్ స్టాండ్ లో ఈ మదనపల్లిలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక రోడ్డు, ఈ డ్రైనేజ్ కాలువ చేయలేదా? ఆర్ఎన్బి బంగ్లా చిత్తూరు బస్ స్టాండ్ నుంచి ఆర్ఎన్బి పోయేటప్పుడు మున్సిపల్ రోడ్డు సిమెంట్ రోడ్డుతో ఇక్కడ కానీ ఎక్కడ కానీ చేయలేదా? మున్సిపల్ ఆఫీస్ నుంచి బెంగళూరు బస్ స్టాండ్ వరకే చెప్తాను. షాజహాన్ కాలనీ, ముజీబ్ నగరు, ఇలాంటి అవుట్స్కట్స్ అంతా కూడా నేను చెప్పలా.
25 కోట్లతో గ్రామీణ ప్రాంతాలతో ప్రతి చోట సిమెంట్ రోడ్లు వేశారు. నేను పిలుచుకొని మొత్తం చూపిస్తాను. ఈ రోజుకి 6 కోట్ల రూపాయలు CMR relief fund, chief minister relief fund, ఈ ఆరోగ్యం బాగలేకుండా ఎవరు ఇబ్బంది పడి 10 లక్షలు బిల్లు అయింటుంది, ఇల్లు కూడా అమ్మేసింటాడు. మళ్ళా సొంత ఇల్లు ఆరోగ్యం కోసం 10 లక్షలకి ఇల్లు అమ్మేసి చూపించుకున్నాడు. అయితే మన ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, సీఎంను అడుక్కోను బుడుక్కోను ఆఫీసుల్లో మెయింటైన్ చేసి వీళ్లకు 70% CMR relief fund అవి తీసుకొని వచ్చి, అంటే 10 లక్షలు కడితే 7 లక్షలు కొంతమందికి, 5 లక్షలు కొంతమందికి, 3 లక్షలు ఖర్చు పెడితే 2 లక్షలు కొంతమందికి, 5-6 కోట్ల రూపాయలు ఈ 20 మాసాల్లో 20 నెలల్లో తెచ్చిచ్చింది అబద్ధమా? మీరేమన్నా తెప్పించింటే చెప్పండి. మీ 5 సంవత్సరాల్లో ఈ ఊరు అభివృద్ధి ఏమన్నా చేసింటే చెప్పండి. రాజుల గురించి మాట్లాడతారు. షాజహాన్ అనేవాడు ఈ భారతదేశానికి చక్రవర్తిగా ఉన్నాడు, అది నిజమే కదా?
ఉత్త మాటలు, ఉత్త ఆరోపణలు, మైకుంది కదా అని ఏదంటే అది మాట్లాడితే ప్రజలు గమనిస్తున్నారు మిమ్మల్ని. మేం గమనించడం కాదు, ప్రజలు మిమ్మల్ని గమనిస్తున్నారు. వీళ్ళు ఎందుకు 5 సంవత్సరాలు మాట్లాడలేదు, వీళ్ళు ఎందుకు 5 సంవత్సరాలు గుంతల రోడ్లు పెట్టారు, ఎందుకు వీధి దీపాలు వెలిగించలేదు, ఎందుకు కల్వర్ట్లు పూర్తి చేయలేదు అనేటటువంటిది ప్రజలు చర్చించుకుంటున్నారయ్యా. మేం చెప్పడం కాదు, వాళ్ళకే తెలుసు కదా మీరెంత అభివృద్ధి చేశారో. ఫండ్స్ వస్తే రాత్రికి రాత్రి పంచాయతీల్లో ఉన్నటువంటి ఫండ్స్ మాయమైపోతాయి, మున్సిపాలిటీల్లోకి వచ్చినటువంటి ఫండ్స్ మాయమైపోతాయి. ఎమ్మెల్యే గారు నియోజకవర్గ అభివృద్ధితో పాటు మున్సిపాలిటీ అభివృద్ధికి నేను నిధులు తీసుకొస్తానని చెప్పాడు. అది తప్ప. సిద్ధం సభలో మీ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి పరదాలు కట్టుకుని వచ్చి టిప్పు సుల్తాన్ గ్రౌండ్కు 40 కోట్లు ఇస్తానని ప్రకటించలేదా? 4 రూపాయలైనా ఇచ్చాడేమయ్యా? అడగలేరా మీరు? మీరు అడగలేరా? మీకు నోర్లు లేవా? తెలిసి, విషయాలన్నీ తెలిసి కళ్ళు మూసుకుని మీ అంతకు మీరు ఏంటేంటో మాట్లాడడం అన్నటువంటిది సబబు కాదు. జిల్లా ఏర్పాటైతే ఎన్నో సంవత్సరాల కల మదనపల్లి జిల్లా, ఆ కళను సాకారం చేసుకోవడానికి.
ఇక వైసీపీ నాయకులు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మున్సిపాలిటీకి సంబంధించిన నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరూ కలిసి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక నీచ రాజకీయాలకు తెరలేపినారు. ఎంత దిగుజారుడు రాజకీయాలు అంటే, మీరు గత ప్రభుత్వంలో మీరు చేసిన అరాచకాలకి చిట్టా విప్పితే ఒక 100 పేజీల బుక్ నిండిపోతుంది. ఆ విధంగా మీరు చేసిన అరాచకాలు కనీవిని ఎరిగిన రీతిలో ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కి ప్రజా హక్కుల్ని కాలరాసి ఎక్కడ కూడా వాక్ స్వాతంత్ర హక్కు దగ్గర నుంచి ఏ ఒక్కడికి కూడా స్వేచ్ఛ అనేది లేకుండా కేవలము మీ ఒక నాయకులు జెండా ఎవరైనా పెడతారో వాళ్ళకి లబ్ధి చేకూరేలాగా ఒక నియంత ప్రభుత్వాన్ని నడిపిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈరోజు మీరు ఒక పత్తిత్తుల మాదిరి గురుగింజ చెప్తాదంట, పైన ఎర్రగా ఉండాలి, కింద ఉంటే నలుపు ఎవరికి తెలియని పరిస్థితిలో ఉంటుంది. మీరు చెప్పే విధంగా ఆ విధంగా ఉంది మీరు చెప్పిన చందాన్ని. మీరు మాట్లాడతారు జనరల్ ఫండ్లో నుంచి గత ప్రభుత్వంలో ఒకటే ఒక క్వశ్చన్, జనరల్ ఫండ్లో నుంచి మున్సిపాలిటీ జనరల్ ఫండ్లో నుంచి గత ప్రభుత్వంలో మీరు పెట్టిన చెత్త ప్రభుత్వంలో చెత్త పన్ను మదనపల్లి మున్సిపాలిటీ నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి ఎంత పంపించినారు మీరు? ప్రజల డబ్బు మదనపల్లిలో వివిధ ట్యాక్స్ రూపంలో ప్రజలు చెల్లించిన డబ్బు మీరు కేవలం
నిన్నటి రోజున మదనపల్లి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పత్రికా విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ పైన గౌరవ శాసనసభ్యులు మహమ్మద్ షాజహాన్ బాషా గారి పైన కొన్ని అనాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ వారు చేసినటువంటి తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి, మదనపల్లి ప్రజలను మభ్యపెట్టడానికి, మదనపల్లి చరిత్రహీనులుగా మిగిలిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళా ఏదో విధంగా పునర్జీవనం పోయాలని వాళ్ళ ప్రయత్నం విశ్వ ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మదనపల్లి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే నిన్న మాట్లాడినారో వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులుగా మా మీద కూడా ఉంది. అందులో భాగంగా ఈరోజు మా తెలుగుదేశం పార్టీ నాయకులందరి సమక్షంలో మేము కూడా పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినాం. ముఖ్యంగా నిన్న మాట్లాడినటువంటి విషయాల్లో మదనపల్లి జిల్లా గురించి మాట్లాడినారు.
మదనపల్లి జిల్లా అనేది 100 సంవత్సరాల పైగా ఇక్కడ పుట్టినటువంటి ప్రజల యొక్క చిరకాల కోరిక. మదనపల్లి జిల్లా అయితే మా ప్రాంతం బాగుపడుతుంది, మా ప్రాంతంలో అనేకమైనటువంటి పరిశ్రమలు కానీ, అదేవిధంగా జిల్లా హెడ్ క్వార్టర్ అయితే పెద్ద పెద్ద ఆఫీసర్లు ఇక్కడే ఉంటారు, ఏ సమస్యలు వచ్చినా కానీ పరిష్కరించుకోవచ్చని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మదనపల్లి ప్రాంతంలో పుట్టి అందరూ కోరుకున్నారు. జిల్లాల పునర్విభజనలో భాగంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి కొత్త జిల్లాల ప్రతిపాదన తీసుకొచ్చినాడో, కొత్త జిల్లాల ప్రతిపాదనలో అన్ని అర్హతలు ఉన్నటువంటి మదనపల్లిని జిల్లాగా చేయాలని చెప్పి గౌరవ శాసనసభ్యులు మహమ్మద్ షాజహాన్ బాషా గారు రామసముద్రం నుండి రాయచోటి వరకు పాదయాత్ర చేసి ఈ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డగా ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయాలని గొప్ప సంకల్పంతో ఈ మదనపల్లిని జిల్లా చేస్తే బాగుంటుందని చెప్పి మొట్టమొదటిగా పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి మహమ్మద్ షాజహాన్ బాషా గారు. నిన్న మాట్లాడుతున్నారు జిల్లాలో నీ పాత్ర ఏమి లేదు అని. గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో జీరో అవర్ కావచ్చు, ఏ అవర్ కావచ్చు, ఈ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డగా అసెంబ్లీలో మన మదనపల్లి గురించి, జిల్లా గురించి ఎత్తినాడా లేదా అనేది మీరు గుర్తు చేసుకోవాలా. మీరు వ్యక్తిగతంగా ఏదన్నా మీకు కక్ష ఉండొచ్చు, 2 సార్లు ఎమ్మెల్యే అయిపోయినాడు, ముస్లిం మైనార్టీలో మా ఆటలు సాగవు, ప్రజలందరూ కూడా ఆయనకే మద్దతు ఉన్నారు, మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఆయన మీద హేళనగా మాట్లాడుతున్నారు. హేళనగా మాట్లాడేది మేము మాట్లాడితే, హేళనగా మాట్లాడేది మేము గాన మాట్లాడితే మీరు తట్టుకోలేరని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. అదేవిధంగా మీరు ఇంకో విషయం మాట్లాడారు మెడికల్ కాలేజ్ గురించి. మదనపల్లి మెడికల్ కాలేజ్ ఒక సమగ్రమైనటువంటి
కౌన్సిలర్స్ ఏం చేసినారంటే ప్రజల సమస్యలను పక్కన పెట్టేసి మామూలుగా అజెండా ఇస్తారు. అజెండా చదివిన తర్వాత అంశాలన్నీ విన్న తర్వాత ఎవరన్నా మాట్లాడాల. అది అక్కడ ఉన్నటువంటి జింక అన్నగారికి తెలుసు, ఆయన 3 సార్లు 4 సార్లు కౌన్సిలర్ కాబట్టి అన్నకు బాగా తెలుసు అనేసి నేను అనుకుంటున్నాను. అదొకటి. షమీమ్ అక్క గారికి కూడా తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. మనోజ గారు ఇప్పుడు కొత్తగా చైర్మన్ అయినప్పటికీ కూడా ఆమె కూడా ఇంకొక నెలే ఉంది కాబట్టి వాళ్ళ పదవీ కాలము ఆమె కూడా బాగానే తెలిసి ఉంటుంది. అజెండా చదివి వినిపించిన తర్వాత మళ్ళీ ఏమన్నా చర్చలు ఉంటే మాట్లాడుకోవాలి. అట్లా కాకుండా పోయిన వెంటనే పోడియం దగ్గర కూర్చోనేసి ఎమ్మెల్యే గారు 400 కోట్లు తెస్తానన్నారు, దానికి కౌంటర్ ఇవ్వాలని చెప్పినట్లు కూర్చున్నారు. అది కాదు కదా పద్ధతి. అంటే మీరందరూ వయసులో పెద్దవాళ్ళు, పద్ధతి అనే మాట మేము వాడకూడదు, కానీ వాడుతున్నాము. ఎందుకంటే మీ మర్యాద మీరే తగ్గించుకున్నట్లు చేస్తున్నారు. మదనపల్లి మున్సిపాలిటీలో 1.25 లక్ష సమస్యలు ఉన్నాయి. వార్డుల్లో ఒకసారి మీరు, ఇప్పటికే మేము 2-3 సార్లు చెప్పినాం, వార్డుల్లో ఒకసారి తిరగండి, సమస్యల గురించి తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఏమన్నా ఉంటే మాట్లాడండి. అంతేగాని 18 నెలల నుండి మా గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎంత డెవలప్ అయింది, అంతకు ముందు మీరేం చేసినారు అనేది తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. అంతేకాకుండా ఇంకో విషయం ఏమంటే, మదనపల్లి మున్సిపాలిటీలో 4 రోజులకు ఒకసారి నీళ్లు వస్తున్నాయి. అంతకు ముందు మీరున్నప్పుడు, మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేసిందంటే వారానికి ఒకసారి కూడా నీళ్లు వచ్చేది లేదు. అవి సమస్యలన్నీ మీరు తెలుసుకోవాలంటే ఫస్ట్ జనాల్లోకి పోవాల. మీరు అంటున్నారే మా గవర్నమెంట్ లో మేము సిఆర్ చేసిండేటివి, మేము ఆమోదం పరిచిండేటివి మాత్రమే ఇప్పుడు మీరు టెంకాయలు కొడుతున్నారు అనేసి. ఆ టెంకాయలు ఏదో మీరే కొట్టుకునేది. ఏం మీరు కొట్టినప్పుడు టెంకాయలు పగలలేదా, రాళ్ళు లేవా? కొట్టింటే ఎవరు వద్దన్నారు? మీకు చేత కాక మీరు కొట్టుకోలేకుండా ఉన్నారు. ఎందుకు కొట్టలేదంటే మీరున్నప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారంటే మదనపల్లి మున్సిపాలిటీలోనే కాకు ప్రతి ఒక్క చోట కూడా వచ్చిన ఫండ్స్ అంతా ఎత్తుకొని పోయేసి ఆయన ఖాతాలోకి వేసుకుంటున్నారు. వేసుకొని ఆయన అక్కడి నుండి ఆయనకి ఏమేమి కావాలో ఆయనకున్న వాగ్దానాలు చేసేసినారు కదా, ఇచ్చిన మాట తప్పము, మేము మాట ఇస్తే మడం తిప్పమని ఇట్లా మాటలు చెప్తున్నారు. ఆ మడమ తిప్పే ఆయన ఏం చేసినారంటే మున్సిపాలిటీలో ఇప్పుడు జింక అన్నగారు చెప్తున్నారు, ఏమన్నారు, మదనపల్లిలో ఎంతో మంది ఎన్నో సినిమా హాళ్ళు ఉన్నాయి, హౌస్ ట్యాక్స్లు కడతారు, వాటర్ ట్యాక్స్లు కడతారు, అన్ని కడతారు అన్నారు కదా. ఇన్ని ట్యాక్స్లు కట్టినప్పుడు ఈ మీరున్న ఈ 5 సంవత్సరం మీకు ఒక్క నెలే ఉంది, ఈ ఒక నెల 2 నెలలైనా మీరు పబ్లిసిటీ అయిపోవాలనేసి ఇప్పుడు మాట్లాడితే కాదు, అప్పటి నుంచి కూడా మాట్లాడింటే బాగుండు. ఈ ట్యాక్స్లన్నీ అప్పుడు ఏం చేస్తున్నారు, ఎక్కడికి పోతున్నాయి, మీరేం చేస్తున్నారు? మీరు చాలా సీనియారిటీ ఉన్న నాయకులు కదా, అప్పుడంతా మీరు ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు డెవలప్మెంట్ చేయలేకుండా పోయినారు? ఎందుకంటే మీ సీఎం గారి ఫండ్స్ అంతా అక్కడ పెట్టుకున్నారు కాబట్టి మీరు ఏం మాట్లాడలేరు. సరే, ఈ 18 నెలలు బయట వచ్చి మీరు టెంకాయలు కొట్టండి, కొట్టలేదు. ఎందుకు కొట్టలేరు అంటే మీరు ఫండ్స్ వాడేసుకున్నారు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా కూటమి ప్రభుత్వము, మా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు, వీళ్ళందరూ పట్టు పట్టింటేనే ఇప్పుడు ఫండ్స్ వస్తాయి మున్సిపాలిటీలకి. లేదంటే ఇప్పుడు కూడా ఈ ఫండ్స్ కూడా ఎత్తిపి అక్కడ వేసుకునేసి ఇది చేసిందరు.
కౌన్సిలర్స్ అంతా కూడా మరియు చైర్మన్ కూడా, వైస్ చైర్మన్ కూడా మన పార్టీకి సంబంధించి బడ్జెట్ గురించి మాట్లాడినారు. మనకు మన ప్రభుత్వంలో శాంక్షన్ అయ్యే బడ్జెట్ గురించి వాళ్ళకేం అవసరము? వాళ్ళు ఇంకొక నెల ఉండి వెళ్ళిపోయే వాళ్ళు. వాళ్ళు బడ్జెట్ గురించి మాకు ఇచ్చేయండి, మేము డెవలప్మెంట్ చేస్తాము అంటారు. మన డబ్బులు వాళ్ళ దగ్గరికి ఇచ్చి వాళ్ళ దగ్గర ఎందుకు మనం డెవలప్మెంట్ చేసుకోవాలా? అసలు అడగాల్సిన అవసరం అయితే వాళ్ళకి లేదు. ముఖ్యంగా మా వార్డులో 15, 16 రెండు వార్డులో కూడా వాల్మీకులు మేము ఎక్కువ మంది ఉండాము.
టిప్పు సుల్తాన్ గ్రౌండ్కి మరియు మసీద్కి, బరేలా గ్రౌండ్కి మొత్తం 35 కోట్ల రూపాయలు ఇస్తాననేసి వాగ్దానం చేసి ఆ 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయని ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఇది షమీం అస్లం గారు గ్రహించాలి. అంతేకాకుండా గతంలో మీ ప్రభుత్వంలో ఎక్కడన్నా పోవాలంటే గుంతలు గుంతలంటే గుంతలు కాదు, రోడ్లు ఎక్కడ చూసినా ప్రజలు తిట్టుకుంటా ఉండ్రి, ఏం రా మా కర్మ, మేము ఓట్లేస్తే మా పరిస్థితి ఇట్లున్నాయనేసి. మేము వచ్చిన 18 నెలల్లో, తెలుగుదేశం పార్టీ వచ్చిన 18 నెలల్లో ఏ ఒక్క గుంత లేకుండా గుంతల్ని పూడ్చి కొత్త రోడ్లు వేస్తున్నారు. అది మీ కన్ను కన్ను పడతా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. అంతేకాకుండా షమీం అస్లం గారు ప్రత్యేకంగా పరోక్షంగా కొన్ని మాటలు మాట్లాడుతున్నారు, అది పద్ధతి కాదు. ఎందుకంటే మా శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు తెల్లారి 7 గంటల నుండి రాత్రి 11 గంటల ప్రజల్లో ఉండే మనిషి. ఈ రోజు మీరు ఎక్కడైనా పోయి అడగండి, ప్రజలు చెప్తారు మా శాసనసభ్యుల గురించి ఏం రానేసి.
దేనికి మీరు ప్రెస్ మీట్ పెట్టారు, దేనికి ప్రశ్నించాల, మీకేమి నాకు అర్థం కాలేదు. 400 కోట్లు అన్న తెస్తా అన్నారు, మీకు తెస్తామన్నారు. మదనపల్లి డెవలప్మెంట్ ఏమన్నా మీ జోబులకు కావాలా? మీ జోబులకు ఎవరన్నా ఇస్తారా? మీరు ఫస్ట్ దేనికి అని చెప్పి నిన్న జింకా చలపతి అన్న అంటారు అన్న, మీరు పాత రోజులు మర్చిపోయినట్లున్నారు. పాత రోజుల్లో మీరు ఇంతకుముందు మీకు చైర్మన్ పెద్దిరెడ్డి గారు మీకు మాట ఇచ్చారు, మిథున్ రెడ్డి గారు మాట ఇచ్చారని మీరు అన్న దగ్గరికి వచ్చి మీరు మన కమ్యూనిటీ తరఫున అందరూ పెద్దవాళ్ళు వచ్చి గిరీష్ విత్డ్రా అయితే నాకు చైర్మన్ అయ్యే అవకాశం ఉందని చెప్పి.
మనోజారెడ్డి గారు కౌన్సిల్ మీటింగ్ నడుపుతారు. ఇలా ఒక గత 5 సంవత్సరాల నుంచి మీరే అధ్యక్షత వహిస్తున్నారు. 5 సంవత్సరాల పీరియడ్ లో మేము ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి 18 నెలలు అయింది. అంతకు ముందు మీ ప్రభుత్వమే, మీ వాళ్లే ఉన్నారు. గత కౌన్సిల్లో 3 ఏళ్ల కౌన్సిల్లో అంత వీడియోలు తీసి చూస్తే మీ కౌన్సిల్ సభ్యులే ప్రతి ఒక్కరూ లేచి మా వార్డులో ఈ వర్క్ జరగలేదు, మా వార్డులో ఆ వర్క్ జరగలేదు, శుభ్రత లేదు, కనీసం దోమలు కొట్టే మందు కూడా వదలలేదు అని ప్రతి ఒక్కరూ వచ్చి మీ ముందర తూతూని ఉంచేసిపోయినారు. అయినా కూడా మీరు తుడుచుకొని ఏ వర్క్ చేసింది లేదు.
ఒక పత్రం చూపించండి అన్న. మా ఎమ్మెల్యే గారు చేసినట్లు మా దగ్గర ఉండాలి గ్రూపు. మీ దగ్గర ఉందా? ఉంటే రాండి, ఎత్తుకొని చూసుకుందాము.
ఇప్పుడు నోరు యాడ్కొస్తే అటు చెప్తా అన్నారు తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళని. తెలుగుదేశం వాళ్ళకు ఏమి చేసినారు? ఒక పట్టా ఇచ్చినారా? ఒక పింఛన్ ఇచ్చినారా? ఒక నీళ్లు తెప్పించినారా? వాటిల్లో ఒక లైట్ వేసినారా? తెలుగుదేశం వాళ్ళు మమ్మల్ని వచ్చి పిలిచినారు. మీరు ఏం చేసుకొని ఉండారు? గాజులు దొరుక్కుంటారా వాటిల్లో? సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎవరు ఒక్కరికి ఏమన్నా ఇచ్చినారా? ఈ రోజు తెలుగుదేశం వాళ్ళేమి, వైసీపీ వాళ్ళేమి ప్రతి ఒక్కరికి ఇస్తా అన్నాడు మా అన్న. ఈ రోజు మీరు ఎవరికి ఇచ్చినారు? కాళ్ళ కింద సూపు చూసుకున్నారు మీరు తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళని. వాటిలే పోయి చూడండి, ఉంచుతారు మిమ్మల్ని మగాన. మీ వాళ్ళకి మీ వాళ్ళకి చేసుకొని ఇదో చేతరాని మాటలు మాట్లాడుతున్నారా? నోరు పడేసుకొని, నోరు పడేసుకోవద్దండి నన్ను దయచేసి అలా మాట్లాడద్దండి.
మున్సిపాలిటీ రూములు కాడ కాలువలో రూమ్ కట్టామని ఆక్రమించినామని చెప్తా అన్నారు. ఎవరు కట్టారు? నీ కళ్ళు పోయినాయా? బెంగళూరు బస్ స్టాండ్ ఉంటే ఏం పాప రూమ్ కట్టాను అంటే అది ముందు దెక్క రూమ్ అంటే కట్టుకో పాప, నీకేమన్నా నువ్వే కదా చెప్పినా నా రూమ్ కట్టుకోమని, మళ్ళా నువ్వెందుకే మాట్లాడుతాను నా రూమ్ గురించి? సిగ్గు లేదా నీకు? మీరు నా రూమ్ కట్టుకోమని జింకా నువ్వే చెప్పినా నాకు. వనజారెడ్డితో మాట్లాడతాను మీరే చెప్పినారు, మళ్ళీ మీరెందుకు మాట్లాడుతున్నారు? అయినా మేము 15,000 రూపాయలు బాడీ కట్టాను మా రూమ్ కి, మేమిద్దరం షేర్ చేసుకొని కట్టాను. నా రూమ్ బాడీ కూడా కలిపి కట్టాను, కరెంట్ బిల్ అంతా. టౌన్ బ్యాంక్ ముందు అంత పెద్ద రూమ్ వేసాడా మీ వైసీపీ కార్యకర్త? వాళ్ళు ఏం పే చేయలేరు. 40,000 జీతం తీసుకుని 40,000 బాడీకి తీసుకుంటాను. ఏం చేస్తున్నారు మీరు? కళ్ళు మూసిపోయినాయా? అది కూడా పడగొట్టండి. అప్పుడు నా రూమ్ కూడా పడగొడతా, నా రూమ్ కూడా పడగొడతా. అది కూడా 40,000 బాడీకి తీసుకుని నేను ఏమంటారు? 15,000 మేము మున్సిపాలిటీకి బాడీకి కడతా అంటే కూడా అక్రమంగా ఆక్రమించినట్టు. నీ వెనకాలే ఉన్నారే ఒక పెద్ద దొంగ, వాడిని వెనకాలే పెట్టుకొని మాట్లాడతారు. మీరే దొంగలు, మీ దొంగలు అయ్యింది దొంగల గురించి మాట్లాడంటే దొంగలు దొంగల గురించి మాట్లాడితే షేమ్ గా ఉంటుంది.
భర్త నుంచి న్యాయం చేయాలంటూ ఓ మహిళ భర్త ఇంటి ముందర ధర్నాకు దిగిన ఘటన మదనపల్లె స్థానికంగా ప్రశాంత్ నగర్ లో చర్చనీయాంశంగా మారింది.
భర్త తనను నిర్లక్ష్యం చేస్తూ కుటుంబ బాధ్యతలను తప్పించుకుంటున్నాడని ఆరోపిస్తూ భార్య రోజారాణి ఈ నిరసనకు దిగింది. భార్య రోజారాణి భర్త కృష్ణ ఇంటి ఎదుట కూర్చుని తనకు జరిగిన అన్యాయాన్ని వివరించింది. పెళ్లి తర్వాత నుంచి వేధింపులు ఎదుర్కొంటున్నానని, ఆర్థికంగా మరియు మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. పలుమార్లు కుటుంబ సభ్యులకు, పెద్దలకు చెప్పినా ఫలితం లేకపోవడంతో చివరకు బహిరంగ నిరసనకు దిగాల్సి వచ్చిందని తెలిపింది. భర్త ఇంట్లో నుంచి బయటకు వచ్చి గొడవకు దిగడంతో చుట్టుపక్కల వారు సంఘటనను వీక్షిస్తూ గుమిగూడారు.
ఈ రోజు Peter Rock Church SBI colony నందు అన్నమయ్య జిల్లా యునైటెడ్ పాస్టర్స్ అసోసియేషన్ కమిటీ వారు అధ్యక్షులుగా బోనసి జాన్ బాబును ఎన్నుకోవడం జరిగిందని చర్చ్ సభ్యులు అధ్యక్షులుగా నియమింపబడిన పాస్టర్ బోనస్ జాన్ బాబును ఘనంగా సన్మానం చేశారు.
మదనపల్లి జిల్లా కేంద్రంగా క్రైస్తవులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఆరోగ్యవరం ఎమ్మెల్యే హాస్పిటల్ సిఎస్ఐ చర్చి చరిత్రలో క్రైస్తవ మిషనరీలు చేసిన సేవ గొప్ప చరిత్ర కలిగిన జిల్లాలో అధ్యక్షులుగా నన్ను నియమించడం బాధ్యతగా ఉంటానని, జిల్లాలో ఉన్న అన్ని చర్చ్ పాస్టర్లను ఐక్యతగా కలుపుకొని క్రైస్తవుల అభివృద్ధికి సంపూర్ణంగా సహకరిస్తానని, ప్రభుత్వ పథకాలను క్రైస్తవులు చేర్చినట్లు రాజకీయంగా బలముగా నిలబడడానికి సహకరిస్తానని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జీవరాజు క్రీస్తుదాసు, అభిషేక ప్రేమమ్మ, కృప పద్మ, అందమ్మ సునీత, రమణమ్మ, ఆలిస్ అమ్మ మేరీ పరుపు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్బీఐ కాలనీలో ఉన్న పీటర్ రాక్ చర్చ్ సంఘ సభ్యులు యునైటెడ్ డిస్ట్రిక్ట్ పాస్టర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులుగా కమిటీ వారు నన్ను నియమించినందుకు వారు సన్మానం చేశారు. మరి వారికి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి క్రైస్తవులకు అన్ని విధాలా అండగా ఉంటామని, వారు చేసే పని పాటల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, మరి సేవా పరిచర్యలో కానీ ఏవైనా ఇబ్బందులు వచ్చినా తప్పకుండా వారికి మేము తోడుగా ఉంటామని, అలాగే జిల్లా అధ్యక్షులుగా నన్ను ఎన్నుకున్న కమిటీకి, ఎగ్జిక్యూటివ్ కమిటీకి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ, మరి జిల్లాలో ఉన్న అన్ని డినామినేషన్, అన్ని క్రైస్తవ సంఘాలను కలుపుకొని మరి వారిని అందరినీ ఒక తాటిపైకి తీసుకొని వచ్చి అందరము ఐక్యతగా మేము నిలబడతామని, మరి ముఖ్యంగా మదనపల్లిలో క్రైస్తవులు చేసిన, మిషనరీలు చేసిన సేవ ఎమ్మెల్యేల హాస్పిటలే కానీ, ఆరోగ్యవరం మరి జిల్లాలో ఉండడం, మరి అనేకమైన చర్చెస్ మిషనరీస్ ఇక్కడ ఉండడం మరి చాలా గొప్ప విషయం. మరి వాటి అన్నిటికీ మంచి పేరు తేవడానికి, మరి ముఖ్యంగా క్రైస్తవులను అన్ని విధాల రాజకీయంగా, మరి వ్యాపార పరంగా, మరి మిషనరీ పరంగా వారికి అండగా ఉంటామని, అదేవిధంగా ప్రభుత్వము ద్వారా వస్తున్న పథకాలను క్రైస్తవులకు చేర్చేటట్లుగా ప్రత్యేకమైన చొరవ చూపుతామని మరొకసారి కమిటీ అందరికీ, సంఘ సభ్యులందరికీ వందనాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ప్రభుత్వము క్రైస్తవులకు ఏ పథకాలైతే మంజూరు చేయించున్నదో ఆ పథకాలన్నింటినీ కూడా పాలిభాగస్తులు కావాలని తెలియజేస్తూ వారికి ప్రత్యేకమైన.
మదనపల్లి సమీపంలో గల మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీ నందు మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ విభాగం వారు మిట్స్ అల్యూమిని రిలేషన్స్ వారి ఆధ్వర్యంలో అల్యూమిని మీట్ కార్యక్రమం నిర్వహించారు.
కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ పి రామనాథన్ మాట్లాడుతూ పూర్వ విద్యార్థుల అనుబంధం సంస్థ అభివృద్ధికి ఎంతో కీలకమని అన్నారు. అల్యూమిని విద్యార్థులు తమ ఉన్నత విద్యా అనుభవాలు, ఉద్యోగ జీవిత ప్రయాణం, పరిశ్రమలోని అవకాశాలు మరియు సవాళ్లను పంచుకోవడం ద్వారా ప్రస్తుత విద్యార్థులు తమ సరైన కెరీర్ ఎంపిక చేసుకోవడంలో, అవసరమైన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడంలో మరియు ఇంటర్వ్యూలకు సిద్ధమవడంలో సహాయపడుతుందని అన్నారు. కార్యక్రమంలో అల్యూమిని సమీర్ మరియు సుబ్రహ్మణ్యంలు మాట్లాడుతూ అల్యూమిని నెట్వర్కింగ్ ద్వారా విద్యార్థులకు ఇంటర్న్షిప్లు, ప్రాజెక్టులు, ఉద్యోగ అవకాశాలు, అలాగే ప్రస్తుత మార్కెట్ అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి చేసుకోవాల్సిన సాంకేతిక మరియు సాఫ్ట్ స్కిల్స్ గురించి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. కార్యక్రమంలో 2007, 2024 వరకు వివిధ బ్యాచ్లకు చెందిన పూర్వ విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరై తమ విద్యా అనుభవాలు, వృత్తి ప్రయాణంలో మధుర స్మృతులను పరస్పరం పంచుకున్నారు. కార్యక్రమంలో Industry Relations Assistant Director Doctor PM Balaji, విభాగాధిపతి doctor N Naveen Kumar, Alumni Relations Officer Doctor G Nageswetha, Alumni Coordinator Suresh మరియు తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.